Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం కదిరిలోని ప్రభుత్వ గర్ల్స్ కాలేజీలో విధులు నిర్వహిస్తున్న ప్రిన్సిపల్ ఎం వెంకటేశ్వర ప్రసాద్ గత రెండు నెలల నుంచి కాలేజీకి సరిగ్గా రాకపోవడంతో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారని ఎన్ఎస్యుఐ నాయకులు గాలవీడు ఉపేంద్ర ప్రిన్సిపల్ ఆఫీసు నందు బైఠాయించి నినాదాలు చేశారు. ఎన్ఎస్యుఐ గాలివీడు ఉపేంద్ర ప్రిన్సిపల్ని వివరణ కోరగా అధికారులకు లేని ఇబ్బంది నీకెందుకని, నీకు చెప్పాల్సిన అవసరం లేదని పొంతన లేని సమాధానం ఇచ్చారు. కలెక్టర్ నా ఫ్రెండ్స్ అని, ఒకే తరగతిలో చదివామని, ప్రతిరోజు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళొస్తున్నానని, పుట్టపర్తి డిఐపిఆర్ఓను జూనియర్ అని స్టూడెంట్స్ యూనియన్ లీడర్స్కు ప్రతి ప్రతిదీ ఇదే చెప్తున్నాడని ఎన్ఎస్యుఐ నాయకులతో స్వయాన ప్రిన్సిపాల్ నోట తెలియజేశారన్నారు. కాలేజీలో బైఠాయించిన ఎన్ఎస్యుఐ నాయకులపై ప్రిన్సిపల్ అధికారులకు ఫోన్ చేసి పోలీసులను రప్పించారని ఉపేంద్ర తెలిపారు. విద్యార్థులకు మంచి విద్యను అందించాల్సిన ప్రిన్సిపల్పై అధికారులు పేర్లు చెప్పుకుంటూ రెండు నెలల నుండి కాలేజీకి రాకుండా ఏవేవో పొంతనలేని సమాధానాలు చెబుతున్నారని ఎన్ఎస్యుఐ నాయకులు ధ్వజమెత్తారు.
National Student Union of India ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం జూనియర్ కాలేజ్ గర్ల్స్ కాలేజ్ నందున దాదాపుగా ప్రిన్సిపాల్ గారు జాయిన్ అయినప్పటి నుంచి రోజు పదకొండు గంటల నుంచి పన్నెండు గంటలకు వస్తున్నారు. హాఫ్ డే డ్యూటీ చేస్తున్నా కూడా కలెక్టర్ నా క్లాస్మేటు, ఆర్టీఓ నా క్లాస్మేటు, ఆర్ఏ గారు నా జూనియర్ అసిస్టెంట్ అని చెప్పి ఆ మాటలు ఈ మాటలు చెప్పి విద్యార్థులకి, అదేవిధంగా విద్యార్థి నాయకులు కూడా చెప్పి వాళ్ళందరినీ అడ్డం పెట్టుకొని ఈరోజు కాలేజీ పన్నెండు గంటలకు రావడం జరుగుతుంది. అడిగినందుకు నీ మాకు ఎన్నో పనులు ఉంటాయి, మేము రోజు ఆరు గంటల వరకు ఉంటామని చెప్పి నువ్వు మధ్యాహ్నం వచ్చేదే పన్నెండు గంటలకి, రోజు ఆరు గంటలకు ఉంటావంటే మిగతా స్కూల్ కాలేజీలో కూడా రోజు ఎనిమిది గంటలకు వచ్చి సాయంత్రం ఆరు గంటల వరకు డ్యూటీ చేస్తున్నారు. ఎందుకు మీరు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారంటే మాకు సవా లక్ష పనులు ఉంటాయంటే సవా లక్ష పనులు ఉన్నప్పుడు ఉద్యోగం ఎందుకు చేస్తున్నారని చెప్పేసి ఈరోజు ఎన్ఎస్యుఐ నాయకులుగా మేము అడుగుతున్నాము. అదేవిధంగా విద్యార్థులకి మీరు ముందుగా రాండి అని చెప్పాల్సిందే పోయి మీరే లేట్గా వస్తే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని విద్యార్థులు చేయని తప్పు జరిగితే దాని బాధ్యులు ఎవరని చెప్పేసి ఈరోజు మేము అడుగుతున్నాం. అదేవిధంగా సి ప్రిన్సిపాల్ సార్ గారిని సస్పెండ్ చేయకపోతే జిల్లా మొత్తం కూడా ఆందోళన కార్యక్రమాలు చేస్తాం.